Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో మిథున గాజులు కనిపించకపోవడంతో ఇంట్లో వాళ్ళందరినీ అయితే సత్యమూర్తి అడుగుతూ ఉండడంతో మిథున, అయ్యో మామయ్య గారు, అయినా గాజులు ఇక్కడే ఉండుంటాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడే ఉంటే మరి కనిపించాలి కదమ్మా, రే ఆనంద్ వెళ్ళి మీకు అదంతా చూపించు అని అంటుండడంతో ప్రమోదిని రా మిథున అని అంటుంది. దాంతో మీరు కూడా ఏంటక్క, అయినా మనందరం ఒకే ఇంట్లో వాళ్ళం, అయినా మీ పైన నాకు అనుమానం ఏంటి అని అంటుండడంతో ఇక సత్యమూర్తి, లేదు మా ఇంట్లో పరాయి అమ్మాయి గాజులు కనిపించకపోవడం మాకు చాలా అవమానకరం అని అంటూ ఉంటాడు. ఇంతలో కాంతం, నెక్స్ట్ మన గది కనుక సెర్చ్ చేశారనుకో, మనం ఇన్ని రోజుల నుంచి దొంగతనంగా దాచిపెట్టుకున్న డబ్బు నగలు అన్నీ ఇక కనిపిస్తాయి, మన పరువు అంతా పోతుందని చెప్పి ఇప్పుడు ఏదో ఒకటి చేయాలని ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటారు. అంతలో ఇక శ్రీరంగం ఇంట్లో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, ఆ గాజులు ఎవ్వరూ తీయలేదు అని చెప్తూ ఉండడంతో ఇక కాంతం ఒక్కరు లేరండి అని అంటుంది. ఎవరు దేవానా అని అంటుంటే అవును దేవానే తీసుంటాడు, మరి అందరం ఇక్కడే ఉన్నాం కదా అని అంటుండడంతో ఇక దేవా వాళ్ళమ్మ, అరే ఏం మాటలరా, తనెందుకు తీస్తాడు అని అంటుండడంతో అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, మరి మేము ఎవ్వరం తీయనప్పుడు దేవానే తీసుంటాడు కదా అని అంటూ ఉంటారు. అంతలోనే దేవా ఇంటికి వస్తాడు. ఇక సత్యమూర్తి దేవా కాలర్ పట్టుకొని, రే ఈ అమ్మాయి గాజులు కనిపించడం లేదు, నువ్వు గనక తీసావా అని అంటుండడంతో దేవా ఏం మాట్లాడు. దాంతో సత్యమూర్తికి చాలా కోపం వస్తుంది. అడుగుతుంది నిన్నే కదా, చెప్తావా లేదా అని అంటుండడంతో నేనే తీశానని అంటాడు. దాంతో ఇక సత్యమూర్తి, ఛీ, నీ కారణంగా నిన్ను కన్నందుకు నా పరువు పోతుంది బజార్లో ఇంట్లో, ఇప్పుడేమో కొత్తగా దొంగతనాలు కూడా మొదలు పెట్టావా, అయినా ఏంట్రా నీ కారణంగా నేను ఇంట్లో మనశ్శాంతి లేకపోతున్నాను, అలాగే ఈ అమ్మాయి కారణంగా, ఈ అమ్మాయికి ఎంత మంచి చెప్పినా వినకుండా ఇక్కడే ఉంటుంది, మీ ఇద్దరి కారణంగా నాకు ఈ ఇంట్లో మనశ్శాంతి లేదని బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత మిథున కూడా ఏడుస్తూ, నన్ను ఎందుకు మామయ్య గారు అర్థం చేసుకోవడం లేదు, అయినా నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చాను, దేవా నా మెల్లో తాళి కట్టాడు, నేను తన భార్యగా ఇంటికి కోడలుగా అడుగుపెట్టాను, ఎందుకు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారని బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఇక దేవా కూడా డాబా పైకి వెళ్ళి సైలెంట్గా కూర్చొని ఇక బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత మిథున, నేను ఇక్కడ ఉండి మామయ్య గారిని అంతలా బాధపడుతున్నానా, అందుకోసమే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక చాలా బాధగా ఏడుస్తూ వెళ్ళే ముందు దేవాతో మాట్లాడాలని డాబా పైకి అయితే వస్తుంది. ఇక దేవా మిథునను చూసి సైలెంట్గా ఉంటాడు. ఇక మిథున, ఎందుకు నా గాజులు తీసావని దేవాని అడుగుతుంది. ఇక దేవా సమాధానం అయితే చెప్పడు. దాంతో మిథున, నువ్వొక్క విషయం గుర్తుపెట్టుకో దేవా, అయినా నువ్వు ఈ గాజులు తీసినంత మాత్రాన నేను నిన్ను అపార్థం చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని నువ్వు అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు. నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్వు ఆ గాజులు తీసావంటే ఏదో ఒక కారణం ఉండుంటుంది. అది నువ్వు ఇప్పుడు చెప్పకపోవచ్చు, కానీ నీ పైన నాకు నమ్మకం ఉంది. కానీ ఇంట్లో ఉండి నేను మామయ్య గారిని ఇంతలా బాధ పెడుతున్నందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది. అందుకనే నేను ఇంట్లో నుంచి రేపు పొద్దున్నే వెళ్ళిపోతున్నానని అంటుంది. ఇక దేవా కూడా మిథున చెప్పిన మాటలకి షాక్ అవుతాడు. మా ఇంట్లో వాళ్ళకి నా పైన నమ్మకం లేదు, కానీ ఈ అమ్మాయి నేనేదో మంచి పని కోసమే గాజులు తీశానని చెప్తుంది అని చెప్పి మనసులో అయితే అనుకుంటాడు. ఆ తర్వాత ఏం మాట్లాడడు. ఇక నెక్స్ట్ డే మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి తన బట్టలు అవన్నీ సర్దుకొని బయటికి వస్తూ ఉండగా అంతలో ఒక అమ్మాయి దేవా అన్న దేవా అన్న అని వస్తుంది. ఇక దేవా వాళ్ళమ్మ ఎవరమ్మా నువ్వు అని అంటుండడంతో ముందు దేవా అన్న ఎక్కడ అని అంటుంది. దేవా లోపల ఉన్నాడు అని అంటుండడంతో ఇక పిలవండి అని చెప్పి అంటుంది. ఇక దేవానైతే పిలుస్తుంది వాళ్ళమ్మ. ఆ తర్వాత అమ్మాయి అన్నయ్య అని కాళ్ళ మీద పడుతుంది. ఇక దేవా ఏంటమ్మా ఇది లే అని అంటాడు. దాంతో అందరూ ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. మిథునతో సహా అమ్మాయి మీరే కనుక లేకుంటే మా అమ్మ ప్రాణాలతో ఉండేది కాదు అని అంటుండడంతో ఏంటమ్మా ఏమైందని అడుగుతారు. ఇంకా ఆ తర్వాత అమ్మాయి నిన్న మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది, డాక్టర్స్ ఇక ఆపరేషన్ చేయాలని 10 లక్షలు కావాలని చెప్పారు. నేను అప్పుడే ఏడుస్తూ అన్నయ్యకి కాల్ చేశాను. నేను అలా కాల్ చేశాను లేదో అన్నయ్య ఆపరేషన్ కోసం డబ్బు కట్టారు. ఇప్పుడు ఆ డబ్బు కట్టడం కారణంగానే మా అమ్మకైతే ఆపరేషన్ చేశారు, తను కోలుకుంది. నిజంగా దేవా అన్నయ్య లేకపోతే మా అమ్మ చనిపోయి ఉండేది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అన్న, నీలాంటి అన్న ప్రతి ఒక్క చెల్లికి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటే ఇక అందరి కష్టాలు ఎవరికి ఏ కష్టం రావు అని చెప్తూ ఉండడంతో మిథున ఆ మాటలకి చాలా పొంగిపోతుంది. ఇక సత్యమూర్తి కూడా అమ్మాయి చెప్పిన మాటలకి సైలెంట్గా అయితే ఉంటాడు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు దేవా అదే అమ్మాయికి హెల్ప్ చేసినందుకు. ఇక మిథున కూడా సంతోషంగా, చూసారా మామయ్య, నా భర్త ఏ తప్పు చేయలేదు, తను ఒక మంచి పని కోసమే నా గాజులు తీసుకున్నాడు. అయినా నా గాజులు తను తీసుకోకపోతే ఇంకెవరు తీసుకుంటారు మామయ్య, నేనే తన దాన్ని అయినప్పుడు నా వస్తువులు తనవి కాదా అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది.